స్టీల్ ప్లాంటును జరిపివేసి రాజధాని కట్టేద్దామన్నారు. జగన్ లాంటి విపరీత విధ్వంసకర ఆలోచనలు ఉండే వ్యక్తులు ముఖ్యమంత్రి స్థానానికి అర్హులు కారని మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యానికి ఎదురైన అనుభవాలు మరోసారి రుజువు చేశాయని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే, ప్రజావేదిక కూల్చేస్తామన్నప్పుడు షాక్ గురయ్యాను, రాజధానిలో చంద్రబాబుకు భూములున్నాయని నిరాధార ఆరోపణలు చేశారు. ఇక జగన్తో ఎదురైన అనుభవాలను వెల్లడించిన మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం, జగన్ లాంటి విపరీత విధ్వంసకర ఆలోచనలు ఉండే వ్యక్తులు ముఖ్యమంత్రి స్థానానికి అర్హులు కారని మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యానికి ఎదురైన అనుభవాలు మరోసారి రుజువు చేశాయంటున్నారు. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన కొత్తలో కొంతకాలం సీఎస్గా పనిచేసిన ఆయన జగన్తో తనకు ఎదురైన అలాగే షాక్కు గురి చేసిన అనుభవాలను ఈనాడుతో పంచుకున్నారంటున్నారు. విశాఖలోని ఉక్కు కర్మాగారాన్ని నగరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరానికి తరలించి ఆ భూముల్లో రాజధాని కడదామని జగన్ చెప్పినప్పుడు దిగ్భ్రాంతి చెందానని ఆయన తెలిపారు. ప్రజావేదికను కూల్చేయాలన్న నిర్ణయం కూడా తనను షాక్కు గురి చేసిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి, నిధులు, బడ్జెట్ లాంటి అంశాలపై చర్చించేందుకు ఆయనకి ఎంతమాత్రం ఆసక్తి, ఓపిక ఉండేవి కావు. దేనిపైన లోతుగా విస్తృతంగా చర్చించడం ఆయనకి ఇష్టం ఉండదు. ఆయనతో ఏం చెప్పాలనుకున్నా రెండు నిమిషాల్లో ముగించేయాలి. మనం ఏదైనా విషయానికి ఆయనకు అర్థమయ్యేలా చెప్పేందుకు ప్రయత్నిస్తే మనకు చాదస్తమని, ఆ పని చేయడానికి మనం వ్యతిరేకమని భావించేవారు. ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి ఎంతో బాధ్యతగా ఉండాలి. మన ప్రాణాలన్నీ ఆయన చేతిలో పెట్టినప్పుడు బాధ్యతగా వ్యవహరించకపోతే మన ప్రాణాలకు, భవిష్యత్తుకు కూడా ముప్పు. ఈ విషయాన్ని నేను ఎన్నికల ముందుకు చెబితే దురుద్దేశాలు అంటగడతారు. అందుకే ఇప్పుడు చెబుతున్నాను. మనం ఎలాంటి వ్యక్తులను ఎన్నుకుంటున్నామన్న విషయంలో ప్రజలు ఇకపైనైనా అప్రమత్తంగా ఉండాలన్నదే నా అభిమతం అంటూ ఆయన తెలిపారు. అర్థం కావడానికి సమయం పట్టింది. విశాఖలో స్టీల్ ప్లాంట్ వల్ల కాలుష్యం పెరుగుతుందని, దాన్ని అక్కడి నుంచి తీసేసి ఆ భూముల్లో రాజధాని కడతానని జగన్ ఒక సందర్భంలో చెప్పడంతో షాక్ తిన్నానని ఎల్వి చెప్పారు. ఆయన ఏమంటున్నారో అర్థం కావడానికి నాకు కొంత సమయం పట్టింది. స్టీల్ ప్లాంట్ వల్ల అంత కాలుష్యం ఏమీ ఉండదని, కావాలంటే కేంద్ర కాలుష్య నియంత్రణ మండలితో అధ్యయనం చేయిద్దామని చెప్పాను. దానికి ఆయన నీకేమీ తెలియదన్నా ఊరుకో, ప్రతిదానికి కేంద్రం అంటావు అంటూ విసుక్కున్నారు. స్టీల్ ప్లాంట్కి ఎంత భూమి ఉందో తెలుసా అని అడిగారు. ముప్పై మూడు నుంచి ముప్పై మూడు వేల ముప్పై రెండు నుంచి ముప్పై మూడు వేల ఎకరాలు ఉంటుందని చెప్పాను. స్టీల్ ప్లాంట్ నగరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం జరిపేస్తే ఆ భూముల్లో రాజధాని కట్టుకోవచ్చని ఆయన అన్నారు. దానిలోని మంచి చెడు చర్చించేందుకు ఆయన ఇష్టపడలేదంటూ ఎల్వి తెలిపారు. ఇక ప్రజావేదికను చూసాకైనా వైకాపా అధికారంలోకి వచ్చాక కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టాలనుకున్నారు. స్టార్ హోటల్లో పెట్టడం సీఎంకి ఇష్టం లేదని సీఎంఓ చెప్పింది. ప్రజావేదికకు అనుకూలంగా ఉంటుందని, కాదంటే ఏదైనా ప్రైవేట్ కన్వెన్షన్ సెంటర్లో పెట్టాల్సి వస్తుందని చెప్పాను. కాన్ఫరెన్స్ తేదీకి రెండు మూడు రోజుల ముందు వరకు సమావేశం ఎక్కడ పెట్టాలన్న విషయంలో సీఎంఓ నుంచి స్పష్టత రాలేదు. వేదిక ఖరారు కానిది ఏర్పాట్లు చేయలేం. మేము ఆ టెన్షన్లో ఉన్నప్పుడు సీఎంఓ నుంచి ధనుంజయ రెడ్డి ఫోన్ చేసి ప్రజావేదికలో కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహణకు సీఎం అంగీకరించినట్లు చెప్పారు. అలాగే ప్రజావేదిక కూల్చివేయబోతున్నారన్న విషయాన్ని కూడా అప్పుడే చెప్పారు. దాన్ని గోప్యంగా ఉంచాలని ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటిస్తారని అన్నారు. అది విని షాక్ తిన్నాను. జగన్ ప్రజావేదిక చూడలేదు కాబట్టి అలాంటి ఆలోచన చేస్తున్నారని, దాన్ని చూశాకైనా మనసు మార్చుకుంటారని అనుకున్నానని తెలిపారు. ప్రజావేదికను కూల్చేస్తున్నప్పుడు దానిలోని ఏసీలను కమాండ్ కంట్రోల్ సెంటర్లో వాడుకోవచ్చని జీఏడీ అధికారులకు సూచించానని, కానీ వాటన్నిటినీ అక్కడే పడేయడం అయితే గత ప్రభుత్వ కక్ష సాధింపు ధోరణికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.